హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి బుజ్జమ్మ గిన్నెచ్చుకుని రెడీగా ఉందనుకుంటున్నారా? ఈరోజు పచ్చడి పట్టడానికి ఒరుగులు తీయడానికి వచ్చానండి. ఆ ఒరుగులు ఏంటో మీకు చూపిస్తాను రండి.
బయట ఉన్న దానికన్నా ఇందులో కొంచెం కలర్‌ఫుల్‌గా వస్తున్నాయండి.
ఇదిగోండి చూసారు కదండి, ఒరుగులు అంటే ఇలాగే ఉంటాయండి. ఇవి తెల్ల తెల్లగా ఉన్నాయి ఉప్పు అండి. ఉప్పు వేసి ముక్కల్ని ఊరబెట్టి ఎండబెట్టుకుంటే ఇలా ఒరుగులు అయితే రెడీ అయిపోతాయి.
అక్క ఒరుగులన్నవి ఏంటి ఇలా ఉన్నాయి? మెత్త మెత్తగా ఉన్నట్టు?
ఇది పచ్చడి కలుపుకోవడానికి అంటే కొంచెం తక్కువ ఎండబెట్టాం, గుంజిలా ఉంటే బాగుంటుంది కదా అని ఇలా ఎండబెట్టాం.
హ్మ్.
అదే గట్టిగా ఉన్నాయనుకో మనం పప్పుచారు అవి కాసుకుంటాం కదా, అందులో వేసుకోవడానికి అలా బాగుంటాయి.
ఆ!
పచ్చడి కలుపుకోవడానికి ఏంటంటే ఇలా గుంజిలా ఉంటే తినడానికి మనం బాగుంటుంది అనమాట.
హ్మ్. అవి బాగా డ్రై అయిపోయినయి అయితే మామిడికాయ పొడి, ఆమ్చూరు పొడి అంటారు కదా! అది కూడా తయారు చేయొచ్చు కదా!
ఆమ్చూర్ పౌడర్ కూడా తయారు చేసుకోవచ్చు.
సో, చూసారు కదండీ! బుజ్జమ్మ అయితే కొంచెం పచ్చడి చేయడానికైతే రెడీ అయిందండి. మేము ఈ ఇయర్ అయితే ఆవకాయ చాలా అంటే చాలా తక్కువ పట్టామండి. ఎందుకంటే కాయలు వేరే వేరే ఎక్కడి నుంచో తీసుకురావడం వల్ల అయి ఎక్కువ రోజులు బాగా ఉండట్లేదండి. మొక్క మెత్తగా అయిపోయి పచ్చడి పాడైపోతుంది. సో, ఇవైతే మన కాయలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా అన్నట్టు ఇలా ఒరుగులు చేసుకైతే పెట్టుకున్నామండి. దాంతో కొంచెం పచ్చడి తయారు చేస్తుంది మన బుజ్జమ్మ.
మనకి కావలసినంత వరకు తీసుకోవాలండి. ముక్కలు ఉన్న వాటిని మళ్ళీ స్టోర్ చేసేసుకోవచ్చు మనం. ఈ పచ్చడి అయిపోయి
ఇలా చేసుకోవడం ఏంటంటే ఎప్పుడు కూడా కొత్త పచ్చడిలా ఉంటదండి టేస్ట్ అయితే. మనం కొత్తగా పట్టినప్పుడు ఎలా ఉంటదో పచ్చడి మళ్ళీ మళ్ళీ కలుపుకున్న ప్రతిసారి అదే టేస్ట్ వస్తదండి. మన సంవత్సరం అంతా కూడా కొత్త పచ్చడి తిన్న ఫీల్ ఉంటుంది. సో, ఇవాల్టికైతే ఇంతవరకు కలుపుతుందండి బుజ్జమ్మ.
చూసారు,
మిగిలినవి మళ్ళీ ఒకసారి కలుపుకోవడానికి ఒకటి కాదండి, ఒక 4, 5 సార్లు కలపడానికైతే వస్తదండి.
ఈ పచ్చడి అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకొని మనం మళ్ళీ రెడీ చేసుకోవడమేనండి పచ్చడి.
సో, ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తుందో మీకు కూడా చూపిస్తాను రండి.
ఇవన్నీ చూసారు కదా.
బుజ్జమ్మ, నీకు గుర్తుందా? స్కూల్‌కెళ్ళే టైంలో ఇవే స్నాక్స్ కింద తీసుకెళ్ళేవాళ్ళం.
అవును చంటి, అసలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవైతే చాలా బాగుండేయండి. స్కూల్లో తినడానికి ఫ్రెండ్స్ కూడా ఇచ్చేవాళ్ళం. ఇలా మీలో ఎవరన్నా తిన్నారా? తింటే కామెంట్ చేయండి తప్పకుండా.
ఒక్కసారి స్కూల్‌కి తీసుకెళ్తే డైలీ ఇంక ఫ్రెండ్స్ ఇవే తీసుకురమ్మని గొడవ చేసేవారండి. ఏముంది చిన్నప్పుడు ఇలా మామిడికాయ ముక్కలు, అదే నిమ్మకాయ ముక్క మీద ఉప్పు, కారం, ఇంకా రేగు వడియాలు ఇవే కదండీ.
చింతపండు అండి.
చింతపండులో ఉప్పు, కారం ఇవే కదండీ స్నాక్స్ అందరికీ. ఇప్పటికీ ఎవరు ఇష్టపడతారో కామెంట్ అయితే చేయండి మరి.
ఇదిగోండి చూసారు కదా, ఈ మెత్తగా అవసరం లేదండి, ఇలా కచ్చా పచ్చాగా కొట్టేసి ఇలా వేసేసుకోవడమే.
ఇదిగోండి చూసారు కదా, మెంతులు ఆవాలు ఎండబెట్టుకుని మిక్సీ పట్టాలండి. పచ్చడి కదండి, ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి. కారం కూడా మనకి కావాల్సినంత వేసుకోవడమేనండి. దీనికి ఇంత కొలతని ఉండదు, మనం కలుపుకుంటాం కదా, మనకే తెలుస్తుందండి కలుపుకునేటప్పుడు ఎంత కారం పడుతుందో. అలా చూసుకుని కారం వేసుకోవడమే.
ఏదైనా పెద్ద మొత్తంలో చేసేటప్పుడు పక్కా కొలతలతో పట్టుకోవాలండి. ఇది కొంచెం కొంచెం కాబట్టి ఇంచుమించుగా చూసుకొని మనం మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. కలుపుతుంటే ఎంత మంచి వాసన వస్తుందక్క.
నూనె పోసాక ఇంకా బాగా వస్తుందండి. ఇంకా నూనె పోయలేదు.
నూనె అండి, పచ్చళ్ళు అంటేనే కావాల్సింది వేరుశనగ నూనె కదా. పప్పు నూనె అయితే ఇంకా బాగుంటుంది అనుకోండి. ప్రస్తుతానికైతే వేరుశనగ నూనె తెప్పించామండి. దీనికైతే మామూలు పచ్చళ్ళలాగా ఏమీ ఊరాల్సిన అవసరం లేదండి. మనం ఇప్పుడు కలుపుకొని ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఆల్రెడీ ముక్కలు ఊరినాయి కాబట్టి చాలా బాగుంటుందండి. సో చూసారు కదండి, కలుపుతుంటే కారం తక్కువైనట్టు అనిపించింది.
కారం
అందుకే బుజ్జమ్మ మళ్ళీ యాడ్ చేస్తుందండి కారం.
అసలు ఇలా కలుపుతుంటే చాలా బాగా వస్తుందండి సువాసన. మనం కొత్త పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉందండి.
కొత్త పచ్చళ్ళు కలిపే టైంలో బుజ్జమ్మ నోరు ఊరుతుంది. అయిందా పచ్చడి?
అయిపోతుందండి. చూసారు కదండి ఎలా ఉందో, కలర్ఫుల్గా చాలా బాగుందండి. మనకి కొత్త పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉందండి పచ్చడి. చూసారు కదా, పచ్చడి ఉప్పు సరిపోలచ్చండి. అందులో ఉప్పు వేసి
సాల్టే కదా యాడ్ చేసే.
వేస్తాను. చూసారండి, పచ్చడి కలుపుతం అయితే రెడీ అయిపోయింది.
మేము కూడా రెడీగా ఉన్నాం బుజ్జమ్మ. ఇదిగో రైస్, ఇదిగో ఒక ముద్ద పెట్టేసే మాకు.
పచ్చడి కలిపితే కలిపిన రోజున అది వేసుకుని ఇలా తినడం చాలా బాగుంటుందండి.
మన
బుజ్జమ్మ కానీ త్వరగా.
కానీ అయితే చాలా ఆతృతగా ఏడ్చేస్తుందండి ముద్ద తినడానికి.
చాలా బాగుంది గైస్.
సూపర్ ఉంది బుజ్జమ్మ. బుజ్జమ్మ టేస్ట్ అయితే చాలా బాగుంది.
నేను కూడా తిని చెప్తాను చంటి.
వేడను అయితే ఇంకా బాగుండేది అక్క.
అవును చంటి, కాకపోతే అప్పుడు దాకా అన్నం వండేదాకా వెయిట్ చేయలేక మేము పొద్దుట అన్నంతోనే కలిపేసానండి.
వెయిట్ చేయాలి. నాకు ఇంకొక ముద్ద
అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా చాలా
ఉంటుంది చూడండి.
Once more.
బాగుంటుంది.
సో చూసారు కదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching. Have a nice day. Bye bye.